పోగలవురా రాత్రంతా మా ఇద్దరి మధ్యనే ఉంటావా?
నీకే కలిపోతుంది కాదా అయినంత వరకు మీ ఇద్దరి మధ్యలో నేనుండాలి.
ఎక్కడ అయినంత వరకు.
అవును.
అని ఒక్కడే సుమకుడు.
ఓ.
ఇటు సీకను కూడా ఒక్కడు కూడా అలా చూసుకుని ఉంటాడు కదా. ఎకనుకో ఎకనుకో గోబే గుమ్మ గుమ్మ కిరగు గుమ్మ కిరగ భజన గాల భజన గా తగిదన కర తగిదన కర ఓకేమ్మా.
ఓకే.
తమరేటమ్మ తిప్పుడప్పుడు వచ్చావు కదా.
యా.
మరి ఇక్కడ ఏం చేస్తావు?
ఇక్కడ ఏం చేస్తానంటే అన్నయ్య గానం చేస్తే నేను అందరికీ కథను వివరించి వివరంగా చెప్తాను.
ఆ బాక్స్ నువ్వు తిప్పేయండి ఇటు మన ప్రక్క సౌండ్ తక్కువ కానీ
అన్నయ్య గానం చేస్తే నేను అందరికీ కథను వివరించి వివరంగా చెప్తాను.
ఆ, ఓహో అంటే మీ అన్నయ్య పాట రూపంలో చెప్తే నువ్వు కథ రూపంలో విడిదే చెప్తావు అన్నమాట.
ఆ, అవునండి.
ఓకే చాలా బాగుంది.
ఓకే.
మరి నేను కూడా ఉండాలా?
అలా నువ్వు కూడా ఉండాలిరా.
నేను దేనికో?
నీకు కూడా పని ఉంది కాబట్టి. ఆ, ఉందిగా.
ఏ నాకు పని ఉందా? ఏ కోమన పేరు ఇక్కడే ఇదిగో ఎంతసేపు ఉంటుందో ఆ పని అంతా కూడా చెప్పి చేసేతను ఎన్ని గంటలు ఓర నాయన మూడు గంటలు వీళ్ళు బయట మీద చంపేసినట్టు కొడతారు ఐదు నిమిషాలకి ఎక్కువ ఉండలేను ఎందుకు ఆ గొప్పలు ఎందుకు పొరపాటు కొక్కుడు పడి పోయి ఒక్క నిమిషం ఎక్కువ ఉన్నా కాలేజీ నిలబడాది
ఇక్కడే ఇక్కడే. హాయ్. పన్నెండే వచ్చాడు మూడు గంటలు ఉంటుంది మూడు గంటలండి యా. అదేంటి? ఆహా. గొప్పలు ఎందుకో? పడిపోయి? ఎక్కువన్నా? మా అబ్బాయి అలాంటప్పుడు స్టేజీ ఎక్కకూడదమ్మా స్టేజ్ ఎక్కినట్టు కష్టమైన నష్టమైన భరిస్తూ ఉండాలి తప్ప ఆ.
అంటే తప్పదా ఓకమ్మ నువ్వు చెప్పే కాబట్టి ఎక్కిపోయాను నువ్వెప్పుడు తిరగమంటే దిగిపోతున్నా స్టేజ్ అంతవరకు స్టేజ్ పైన ఉంటాను మరి పని అన్నారు కదా ఈ పరిగె వీళ్ళంతా ఉండాలా
ఎక్కిపోయాం ఏంటో అలాగే. ఉంటావు. అవునండి. అరే బాబు వాళ్ళందరూ ఉండాలి వాళ్ళకి తెలుగురా ఏ
ఏ- ఏ జనము వీళ్ళ జనం అయితే ఒక రాత్రితో తేలదు ఇది రెండు మూడు వారాలు పెట్టేద్ది ఇంకా మా యూత్ ఎక్కువ
ఆ. ఏ. వా. సూపర్ ఏ ఏ.
ఏ ఏ మా యూత్ మా యూత్ ఎప్పుడైతే వచ్చారు ఇది తేలదు ఇది ఇది లైన్ కట్టాలి పనికి మరి సరిపోయిన తట్టడు కొనుక్కొని తెస్తాను సరిపోని కాదు మరి పని అన్నావు కదా అదే ఏం పని అంటున్నాను ఇక్కడ
వచ్చారు ఆ. దేనికి చెరువు పనికి వెళ్తారా ఏం కడతాం ఆరా. మరి అవునబ్బాయి అరే బాబు పైన దగ్గర బుర్రక చెప్పడికి వచ్చాంరా బుర్ర కదా.
ఆ, ఏం కదా
ఏమైంది?
ఇక్కడ బోరగా చెప్పడానికి ఎంతమంది ఈ జనము ఇలా తిండితో అడగాలి నిద్రతో అడుగు ఓన్లీ వన్ పర్సన్ ఒక్కడిని ఐదు నిమిషాలు చెప్పేస్తా ఐదు నిమిషాలు ఏయ్!
ఏ సరిపోరా? సరిపోతుందిలే. ఆ. ఆహా. ఒక్కరివే ఐదు నిమిషాలు ఓకే చెప్పండి
చెప్తాను కానీ ఓ పని చేయాలి బుర్రగా చెప్పమన్నావు కదా ఏ టైపు చెప్పాలి చెప్తే చెప్పేస్తా ఏయ్!
అవును. ఓ సింతే కదా జోరుగా హుషారుగా ఉండాలి జోరుగా హుషారుగా
ఆ, ఎలాగుండాలి వాళ్ళమ్మ అమ్మకు ముందు చెప్పాల ముందు చెప్పి చెప్పింది కదా ఈ డొంక తిన్న ఎందుకు ఈ డొంక తినలేను ఎందుకు?
ఆ, అమ్మాయికి సౌండ్ పెట్టండి ఆ? గొప్ప బుర్ర తిరుగుడు.
నీ గొప్ప తిరుగుడురా. ఏ మేము పడిపోతే రోబోతుకోలేగా బుర్ర కదండి ఒకసారి ఉండాలి గురువు గారు బుర్ర కదండి ఆ రోజుల్లో బుర్ర కథలు.
ఉండాలి.
ఇది బాగుంది నాన్న. ఏ మైక్ ఏ మైక్ పెంచవా హలో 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 తక్కువ ఉంది తక్కువ ఉంది కొంచెం పెంచు నాన్న. ఇటు చూడరా అది లెక్క. మూతుడు మూతుడు. ఓకే రైట్ ఇదిగా మ్మ్.
గురుగారు బుర్రకదండి హుషారుగా ఉండాలి.
ఓసారి కొండలడు లెక్క తేలిపోతే బాబు యూత్ రెడీనా?
ఏయ్, అరే, ఏయ్, ఆగండ్రా.
ఏమి?
ఏంటి యూత్ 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 లేని వాళ్ళు యూత్ ఉన్నారు ఏం తెలీదు
మరేంటి యూత్ ఆ, నీకు అసలు విషయం తెలియదు కోమన పెళ్లి యూత్ సంగతి తెలియదు వాళ్ళు కనిపెట్టి కందిరేగలు వాళ్ళు కనిపించాలా ఏయ్!
తెలీదు. ఆహా. కనిపించు కాదు కానీ మీ యూత్ అందరి చేత మీ మగాళ్ళ చేత దగ్గర క్లాస్ కొట్టించు
ఏ! ఏ! ఒక సరే కర్మ ఎన్నిసార్లుగా కొట్టించేస్తున్నాం చప్పట్లు కొట్టించాలి కదా బాబు యూత్ వచ్చిన జనకాల మనమే ఎక్కువగా ఉన్నాము మరి మీరు చల్లగైపోయి చల్లగైపోతున్నాం చిన్న విన్నపం your encourage the secret of my energy once again come on claps
కొట్టించు ఏమండి? అవునవును. ఏంటి wow. అబ్బా ఏ మీరు మగాళ్ళు కదా మీరు ఏంటి?
ఏ దగ్గరికి వెళ్ళి చూస్తావా మేసము అంటే మా మగవాళ్ళకి అండర్స్టాండింగ్ వచ్చారు వారు అందరూ మగసరై కలిసిపోతాము చప్పట్లు కొట్టడము ముందు ఈ గుంపు తర్వాత ఈ గుంపు లాస్ట్ లో నా గుంపు ఇలాగే తెల్లని వరకు సరిపోద్ది చప్పట్లు కొట్టడము ఏ, అవును ఆ.
వాళ్ళు ఎవరు చప్పట్టుకోవట్లేదురా ఏంటది? దేనికబ్బా? ఆహా. ఆ. ఓహో. ఆహా. దేనికో ఆ, బానే ఉంది అలా రమణ మీ యూత్ అందరూ చప్పట్లు కొడితే మీ మగాళ్ళు చప్పట్లు కొడితే సౌండ్ వేరేలా ఉండాలి చప్పట్లు కొడితే సౌండ్ వేరేలా ఉండాలిరా నేను చెప్తా.
ఆ. ఏ, ఏ, ఏంటి, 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 ఏంటి? ఎలాగొండాలి చెప్తావా ఏ చెప్పి.